Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో సెప్టెంబర్ ఏడు, ఎనిమిది ఈ రెండు తేదీలలో కొన్ని గంటల పాటు Tirumala శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే అక్టోబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా ఆగస్టు నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవ టికెట్స్ గురించి, అలాగే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అని వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అండ్ మన ఛానల్ ఫాలోవర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సెప్టెంబర్ ఏడు, ఎనిమిది ఈ రెండు తేదీలలో చంద్రగ్రహణం కారణంగా కొన్ని గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం మూడు గంటల వరకు దాదాపు పన్నెండు గంటల పాటు Tirumala శ్రీవారి ఆలయం మూసివేత. చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున అనగా సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు మూడు గంటల వరకు Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని సుమారుగా పన్నెండు గంటల పాటు మూసివేయనున్నారు. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం వేకువజామున ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు పూర్తవుతుంది. సాధారణంగా గ్రహణ సమయానికి ఆరు గంటల ముందుగా ఆలయం తలుపులు మూసివేయడం ఆనవాయితీ. సెప్టెంబర్ ఎనిమిదిన ఉదయం మూడు గంటలకు సుప్రభాతంతో ఆలయ తలుపులు తెరిచి శుద్ధి పుణ్యావహచనం నిర్వహిస్తారు. అనంతరం తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించనున్నారు. కాగా ఉదయం ఆరు గంటలకు శ్రీవారి దర్శనం భక్తులకు పునఃప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఏడున ఆర్జిత సేవలు రద్దు. చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. సెప్టెంబర్ ఏడున Tirumala లో అన్నప్రసాద వితరణ కేంద్రాలు మూత. చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడున ఆదివారం సాయంత్రం మూడు గంటల నుండి Tirumala లో అన్న ప్రసాదాల వితరణ ఉండదు. తిరిగి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అన్న ప్రసాదాల పంపిణీ ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద భవనం, ఎస్వి ఉద్యోగుల క్యాంటీన్, శ్రీ పద్మావతి విశ్రాంతి భవనం, Vaikuntham queue complex two, P A C టూలలో అన్న ప్రసాదాల వితరణ ఉండదు. భక్తుల సౌకర్యార్థం ముందస్తుగా టీటీడీ అన్న ప్రసాదం విభాగం ఆధ్వర్యంలో ముప్పై వేల పులిహోర ప్యాకెట్లను సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పంపిణీ చేయనున్నారు. ఇందులో భాగంగా శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న వైభవోత్సవ మండపం, రామ్ బగీచా, పిఏసి వన్, సిఆర్ఓ, ఏఎన్సి ప్రాంతాల్లో ఫుడ్ కౌంటర్లు, శ్రీవారి సేవా సదన్ వద్ద భక్తులకు అన్నప్రసాదం ప్యాకెట్లను అందిస్తారు. శ్రీవారి భక్తులు ఈ విషయాలను గమనించి తమ Tirumala యాత్ర ప్రణాళికను రూపొందించుకోవాల్సిందిగా కోరడమైనది. ఇదండి చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల వరకు సుమారుగా పన్నెండు గంటల పాటు Tirumala శ్రీవారి ఆలయాన్ని టీటీడీ వారు మూసివేయనున్నారు. ఈ పన్నెండు గంటల పాటు భక్తులకి స్వామివారి దర్శనాలు అనేవి కల్పించరు. అండ్ అలాగే గ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటల నుంచి ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు Tirumala లోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కావచ్చు, టీటీడీ ఉద్యోగుల క్యాంటీన్లో కావచ్చు, ఇంకా పద్మావతి విశ్రాంతి భవనం వద్ద కావచ్చు, ఇలా పలు ప్రదేశాల్లో భక్తులకి అన్నప్రసాద వితరణ అనేది ఉండదు. గ్రహణ సమయాలలో శ్రీవారి ఆలయంతో పాటు ఈ అన్నప్రసాద వితరణ కేంద్రాలను కూడా టీటీడీ వారు క్లోజ్ చేయడం జరుగుతుంది. అయితే గ్రహణం కారణంగా సుమారుగా పన్నెండు గంటల పాటు అన్నప్రసాద వితరణని టీటీడీ వారు క్లోజ్ చేస్తున్నారు కాబట్టి భక్తులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి Tirumala లో పలు ప్రదేశాలలో ముప్పై వేల పులిహోర ప్యాకెట్లను టీటీడీ వారు పంపిణీ చేస్తున్నారు. అంటే Tirumala శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వైభవోత్సవ మండపం, Rambagicha bus stand, P A C one, C R office, A N C, ఇంకా సేవా సదన్, ఇలా పలు ప్రదేశాల్లో సుమారుగా ముప్పై వేల పులిహోర ప్యాకెట్లను భక్తులకి సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి టీటీడీ వారు పంపిణీ చేస్తున్నారండి. తిరిగి చంద్రగ్రహణం అనంతరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటలకి సుప్రభాతం సేవతో శ్రీవారి ఆలయ తలుపులు తెరిచి ఆలయ శుద్ధి పుణ్యావచన కార్యక్రమం నిర్వహిస్తారు. తరువాత తోమాల సేవ, పంచాంగ శ్రవణం, కొలువు, అర్చన ఈ సేవలన్నీ కూడా ఏకాంతంగా నిర్వహిస్తారు. చంద్రగ్రహణం కారణంగానే ఆన్లైన్లో సెప్టెంబర్ ఏడు, ఎనిమిది ఈ రెండు తేదీలకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ను కూడా టీటీడీ వారు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగిందండి. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ ఈ గ్రహణం కారణంగా ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవలను కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. సెప్టెంబర్ ఏడు, ఎనిమిది ఈ రెండు తేదీలలో సుమారుగా పన్నెండు గంటల పాటు Tirumala శ్రీవారి ఆలయాన్ని టీటీడీ వారు చంద్రగ్రహణం కారణంగా మూసివేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ రెండు రోజుల పాటు Tirumala స్వామివారి దర్శనార్థం రావాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకొని Tirumala కి రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించి Tirumala Tirupati శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఓం నమో వెంకటేశాయ. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati Navaneetha Seva, Parakamani Seva, group supervisor Seva for Tirumala for the month of October two thousand twenty five will be released on twenty nine eight two thousand twenty five at eleven A M. The sevaks who booked Srivari Seva shall have to report on the same day.
of their seva date. అంటే Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ అనగా స్వచ్ఛంద వాలంటీర్ సేవని, ఇంకా Tirumala నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నీ కూడా అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తేదీ అనగా ఎల్లుండి ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే శ్రీవారి సేవని ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇకపోతే నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. ఈ నవనీత సేవకి కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది ఆడవారు ఒక గ్రూప్గా ఏర్పడి ఈ నవనీత సేవని బుక్ చేసుకోవచ్చు. శ్రీవారి సేవ కావచ్చు, నవనీత సేవ కావచ్చు, ఏడు రోజుల సేవ ఉంటుంది. మీరు ఏడు రోజుల పాటు సేవ చేసి చివరి రోజున స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇకపోతే పరకామణి సేవ, ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా government employees and private bank employees మాత్రమే ఎలిజిబుల్. లేదు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాలకి సంబంధించి టెన్త్ క్వాలిఫికేషన్తో ఉన్న మగవారు కూడా జనరల్ కేటగిరీలో ఈ పరకామణి సేవకి బుక్ చేసుకోవచ్చు. అయితే పరకామణి సేవ అనేది నాలుగు రోజుల సేవ లేదా మూడు రోజుల సేవ ఉంటుంది. మీరు ఎన్ని రోజులు సేవని బుక్ చేసుకుంటారో అన్ని రోజుల పరకామణి సేవ చేసి చివరి రోజున స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇకపోతే సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలు పదహైదు రోజుల సేవ, ముప్పై రోజుల సేవ, తొంభై రోజుల సేవ ఉంటుంది. ఈ సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ నలభై ఐదు సంవత్సరాల పైన డెబ్బై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఈ సీనియర్ సేవ సేవలు అనేవి కేవలం ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా మాత్రమే బుక్ చేసుకోవాలి. అది కూడా టెన్త్ క్వాలిఫికేషన్ తో ఉన్నవారు మీ యొక్క టెన్త్ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేసి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, సింగిల్ సింగిల్ గా మాత్రమే బుక్ చేసుకోవాలి. అయితే ఈ అక్టోబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకునే భక్తులు మాత్రం ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించి Tirumala Tirupati శ్రీవారి సేవని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ శ్రీవారి సేవని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటున్నారో ఆ తేదీలో మాత్రమే మీరు ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకని అంటే అకామిడేషన్ ప్రాబ్లమ్స్ ని రెక్టిఫై చేసుకోవడం కోసం టీటీడీ వారు శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు సేమ్ డే మాత్రమే రిపోర్ట్ చేయాలని మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించి Tirumala Tirupati శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నీ కూడా బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ అనగా ఎల్లుండి ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోని, ఇంకా ఈ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలని ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియోని చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి.
ఇకపోతే ఆగస్టు నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రేపు రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for thirty eight two thousand twenty five Saturday will be available between ten A M to four P M on twenty eight eight two thousand twenty five. అంటే ఆగస్టు ముప్పయో తేదీ శనివారం రోజుకు సంబంధించి అదనపు రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ అనగా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. కాబట్టి Tirupati urban rural and Tirumala locals భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని రేపు మిస్ కాకుండా ఈ లక్కీడిప్లో అంగప్రదక్షిణం సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మంగళవారం రోజున డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఒక్క వేల ఐదు వందల పది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పన్నెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupatiలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam టికెట్స్ను కావచ్చు, ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవను కావచ్చు, అలాగే సెప్టెంబర్ నెలకి సంబంధించి రెండు తేదీలలో కొన్ని గంటల పాటు శ్రీవారి ఆలయంని మూసివేస్తున్నట్టు ఇలా టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి share చేస్తే ఈ అక్టోబర్ నెల సేవా టికెట్స్ రిలీజ్ గురించి అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి చేరి వారు కూడా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వారవుతారండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.